ఇప్పుడు మీరు అసలు కథ వినండి. దీనికి ముందుగా మనమిరువురము ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైబిలుపై, క్రైస్తవ్యంపై మత ఛాందసవాదులు చేస్తున్న భౌతిక భావజాల దాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగా ఉంటూ బలహీనులైన మన సహోదరులను బలపరచవలసిన వారమై ఉండగా మనమే డిబేటు, చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక, ఏ విధమైన ప్రచారము చేయక, ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మీ మా అభిమానులు లేకుండా పరిమితగా పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ, అలాగా జనమా వినండి, రౌడీ బ్యాచ్ వినండి మళ్ళీ ఒకసారి. ఇన్ని రోజులు మీసాలు తిప్పి అవతలోని తిట్టి అవతలోని దూషించి రారా పోరా చూసుకుందాం చేసుకుందాం అన్నారు కదా, మీతోనే మాట్లాడుతున్నా. ఇప్పుడు మీ డాడీ ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్లు వద్దు అంటున్నారు, మనం పబ్లిక్ లేకి వెళ్ళొద్దు అంటున్నారు. అర్థమవుతుందా మీకు? తెలుగు భాషలోనే మాట్లాడుతున్నాను. మొన్నటి దాకా ఎవరైతే తొడలు కొట్టి జెండుబాం పూసుకుని పిలిచారో అందరినీ, ఇప్పుడు ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్లు వద్దు అంటున్నారు. ఈ ఇంగితం మీకు లేకుండా అవతల వాళ్ళు మీరు తిడుతున్నారు మిమ్మల్ని మీరు.
ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమును అగు మూలరాతిని సీయోనులో స్థాపించున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రం సిగ్గుపడ్డా. అవును, మన ప్రభు అమూల్యమైన వాడే అనే మాట లేఖనమందు రాయబడింది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. హల్లెలూయా. ఎంత బాగుందండి మాట. యేసుక్రీస్తు ఎవరట మనకి? అమూల్యమైన వాడు. అంటే ఎంత అని విలువ కట్టలేని వాడు, ఎంతో ఎంతో విలువైన వాడంట. ఎవరికది? విశ్వసించుచున్న వారికి. పనికి మాలిన బ్యాచ్ ఉంటుంది. అందులో ఒకడు ఒక వీడియో పెట్టాడు, యేసుక్రీస్తు బిచ్చగాడని. యేసు విశ్వసించే వారికి ఎవరికట ఎవరట ఎవరట గట్టిగా చెప్తారన్నమాట. విశ్వసించే వారికి వెల కట్టలేని గొప్పవాడైన. హల్లెలూయా. పనికి మాలోళ్ళకి, ఆత్మ లేని వాళ్ళకి, వాక్యం తెలియని వాళ్ళకి, విశ్వాసం లేని వాళ్ళకి, కేవలం తొడలు మాత్రం కొట్టుకోవడం వచ్చినోడికి ఆయన బిచ్చగాడు. విశ్వాసం ఉన్నవాడికి యేసు అమూల్యమైన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది చాలా బాధపడిపోయారు ఆ వీడియో చూసి. ఎందుకంటే దారుణం. ఒక పర్సన్, ఒక ఒక క్రిస్టియానిటీలో కొంత పేరు, ఏదో మంచి పేరు చెడ్డ పేరు పేరు అయితే ఉంది కదా, ఆ ఉన్నవాడు, ఆ బీఓఈలో ఉన్నవాడు ఇలా చెప్పడం చాలా మంది ఫీల్ అయ్యారు. నేనైతే ఒక రెండు నిమిషాలు ఫీల్ అయినా నేను బాగానే హ్యాపీగా ఉన్నాను. ఎందుకు హ్యాపీగా ఉన్నానంటే, వీళ్ళు దొంగలు రా బాబు అని చెప్తుంటే ఎవరికి అర్థమయ్యేదిగా.
వీళ్ళ దొంగలు, వీళ్ళు వీళ్ళు తోడేళ్ళు, వీళ్ళు క్రీస్తు విరోధులు రా బాబు అని చెప్తుంటే అర్థమయ్యేది కాదు. కొంతమందికి అర్థమయ్యేది, చాలా మందికి అర్థమయ్యేది కాదు. ఇంక దేవుడు ఎన్ని రోజులు అరుగుతావులేరా, దొంగలతోనే చెప్పిద్దాం మేము దొంగలమని, ఆ క్రీస్తు విరోధులతోనే చెప్పిస్తానులే అని ప్రభు సాక్ష్యం చెప్పించాడు. దేవుని స్తోత్రం. మళ్ళీ చెప్పి మళ్ళీ ఎవడో అనుకుంటారని BOUI అంటే అది అన్నాడు. అమ్మయ్యా, అంటే ఈ క్రీస్తు విరోధులందరూ ఎవరో కాదు మేమే, ఈ దొంగలందరూ ఎవరో కాదు మేమే. విశ్వసించే వాడికి అమూల్యమైన వాడు. హల్లెలూయా. వెలకట్టలోని పట్టుకుని బిచ్చగాడు అన్నావు అంటే నీకంటే గుడ్డోడు ఎవడున్నాడు, నీకంటే పనికిమాలినోడు ఎవడున్నాడు? నువ్వు పెద్దోడు అయితే గొప్పోడు అయితే నువ్వు లాయర్ అయితే ఎవడికి కావాలా? నువ్వు లాయర్ అయితే ఎవడికి కావాలి? ఎవడికి అవసరం లేదు. నువ్వు విశ్వాసు కాదు. నువ్వు విశ్వాసి అయితే నీకు యేసు అమూల్యమైన వాడు. హల్లెలూయా. వెలకట్టలేని గొప్పవాడైనా. అయితే చూడండి, విశ్వసించిన వారికైతే అమూల్యమైన వాడు, విశ్వసించని వారికైతే అంటే ఇలాంటి బ్యాచ్కి, సువార్తను అంగీకరించని వాళ్ళకి, ఎందుకు ఎన్నిసార్లు వస్తారు? సువా సువార్తను అంగీకరించని వాళ్ళకి, ప్రభుని విశ్వసించని వాళ్ళకి అయితే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించితిరో, ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను. కట్టువారు వాక్యమును అవిధేయులై తొట్రిల్లుచున్నారు, దానికే వారు నియమించబడుతారు. దేవునికి స్తోత్రం. ఇల్లు కట్టువారు నిషేధించారంట, ఎందుకు పనికిరాదు ఇదని. ఎలా సెట్ అయిందో చూడండి వాళ్ళకి వాక్యం. వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారంట, ఆడికి ఈ రాయిలు వద్దని ఇసుక మీద కట్టుకుని బ్యాచ్ ఇది. రాయిని నిషేధించారంటే ఇది ఎందుకు పనికిరాదు, ఇది వేస్ట్, ఈ రాయి పనిచేయదు ఇది అని ఏదైతే పక్కన పెట్టారో అదే కార్నర్ స్టోన్ అయ్యింది. హల్లెలూయా. మనందరికీ ఆయనే పునాది అయ్యాడు, ఆయనే ఆధారమయ్యాడు, ఆయనే రక్షణ అయ్యాడు, ఆయనే రక్షణ అయ్యాడు. ఇల్లు కట్టువారు నిషేధించేశారు. ఆ నిషేధించిన వాళ్ళు ఏమయ్యారంటే వాళ్ళకైతే ఇది అడ్డుపండట, మనకైతే ఇది పునాదట. దేవునికి స్తోత్రం. ఎంత బాగుందండి మాటలయ్యి. వాళ్ళకైతే అది అడ్డుబండ. ఎందుకు? రాయి పక్కన పడేశారు. పక్కన పడేసి ఆడు పాడేసుకుని రాయిని తన్నేసుకుని ఆడే పడిపోయాడంట. ఇది ఎంత తింగరోడు, అదే కదా రాశాడు. పక్కన పెట్టేశారని నిషేధించిన రాయి దాన్ని తగులుకుని తొట్టుపడిపోయాడంట. వీళ్ళు ఎంత తింగరోళ్ళ చూడు, తింగరోళ్ళ చూడు. అంటే లేట్ అయిపోయింటే నీళ్ళ కోసం మిగతావి అందరూ దూకి చచ్చిపోయి బ్యాచ్ అనమాట. రాయి పక్కన పడేసి వాళ్లే తన్నుకుని పడిపోయారట, వాళ్ళే తొట్టిల్లారట. కానీ కానీ ఎవరైతే ఈ రాయిని ఈ రాయిని వాడతారో, ఈ రాయిని వినియోగించుకుంటారో వాళ్ళకి అది పునాదికి ఏమవుతుందో తెలుసా? మూలరాయి అవుతుంది. అంటే రెండు గోడల్ని రెండు గోడల్ని అది విడిపోకుండా పడిపోకుండా కాచేదే కార్నర్ స్టోన్. దాన్ని మంచి రాయిని సెలెక్ట్ చేసి ఇది రాయితో కట్టిందే పునాది. లారీ లోడేస్తే అందులో మంచి రాళ్ళు తీసి పక్కనెట్టేవాడు అతను. దేనికంటే దేనికని అడిగితే మూలరాయికి గట్టిది ఉండాలని మంచిది ఉండాలని అనేవాడు. నేను అనుకున్నాను వీళ్ళ నోట్లోనే సువార్త ఉందిరా బాబు, ఆ మూలరాయి మా యేసే. హల్లెలూయా. నిషేధించినట్టు తన్నుకుని పడిపోతాడు. దాన్ని అమూల్యమైనదిగా భావించేవాడు. అది వారికి పునాది అయి కదలని మెదలని ఇల్లు కట్టడానికి ఆధారం అవుతుంది. హల్లెలూయా. అందుకని అంటున్నాడు, వాళ్ళైతే పడ్డారు, మీరైతే అది అర్థమైందా? రెండు బ్యాచ్లు విశ్వసించక రాయిని నిషేధించి దానినే తన్నుకుని పడిపోయి ఆ వాక్యమునికి అవిధేయులైన వారు. మనమెవరు అంటే వాక్యానికి విధేయులై విశ్వసించి యేసును అమూల్యమైన వానిగా భావించిన వారు. ఆ భావించిన వారు ఎవరట? అక్కడ కొన్ని విషయాలు రాశారు. చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాని గుణాతిశయాలను ప్రచురము చేయు నిమిత్తము. మనం అందుకట ఆ పని చేయడానికి ఏం చేశాడట? స్పెషల్గా ఓ బ్యాచ్ని ఏర్పాటు చేశాడట ఆ పని చేయడానికి. ఆయన ఆయన గుణాతిశయాల్ని ప్రచురం చేయు నిమిత్తం. అసలు ఈ మాట అన్న అర్థం లేదండి అతనికి. మనం ఉన్నదే ఆయన గుణాతిశయాల్ని ప్రచురం చేయడానికంటే ఆయన్ని అవమానించే పని చేశారంటే వీళ్ళకి బైబిల్ వదిలేశారు వీళ్ళు. నిజంగా ఇది కరెక్ట్ అండి. యేసు ప్రభువుని తన్ని పడిపోయారు వీళ్ళు. రాయిని తన్నుకుంటే ఏమవుద్దంటే ఏలు ఇరిపోద్ది, రాయి కానీ నొప్పి వస్తుందా? ఇంటి మీద రాస్తారు ఎవడైనా. రాయిని తన్నుకుంటామంటారు బాబు పిచ్చోడా, మీ నాన్న పిచ్చోడంటే అంతకంటే పిచ్చోడ్లాగా ఉన్నాడు వీడు, డబల్ పిచ్చోడ్లా తయారయ్యాడు. అయితే రాయిని తన్నుకుని పడిపోయారంట వాళ్ళు. వాళ్ళు రాయిని తన్నుకుని పడిపోయారట. మనమైతే అది మూలరాయిగా కలిగి ఉన్నాం. హల్లెలూయా.
అంటే వీళ్ళని కోపస్తు మండూకాలు అనకపోతే ఏమనాలి వీళ్ళని?
<chuckles>
అంటే మీరు పరిశోధన చేస్తేనేమో అందరూ చదవాలి, నేర్చుకోవాలి. మూల భాషలో బైబిల్ని మూల భాషలో ఏ భాషలో రాశారో ఆ భాషలో అధ్యయనం చేసి కొన్ని సంవత్సరాల తరబడి జీవితాంతాన్ని వెచ్చించి అధ్యయనం చేసి రాసినటువంటి ఏ పుస్తకాన్ని చదవను అని అంటే దాన్ని ఏమనాలి? ఏ రకమైనటువంటి వాదన అనాలి దాన్ని? ఒకటి. రెండోది, అసలు బోధకులను ఎందుకు ఇచ్చాడు దేవుడు? సంఘ క్షేమాభివృద్ధి కోసం కదా.
హ్మ్.
బోధకులు రాసినటువంటి ఏ పుస్తకాన్ని నేను చదవను, ఏ కామెంటరీని నేను చదవను, అసలు నాకు ఇంగ్లీష్ బైబిల్ కూడా నేను చదవను అంటే మీరు దేవుడిచ్చినటువంటి ప్రొవిజన్నే మీరు తృణీకరిస్తున్నారు కదా. నేనేమంటానంటే అన్న, అలెగ్జాండ్రియాలో యారియస్ అనే ఈ ఫాల్స్ టీచరు ఆది ఘట సర్పం యొక్క ఇన్స్ట్రుమెంట్గా పనిచేశాడు.
హ్మ్. <giggles>
ఎందుకనంటే ప్రతి అబద్ధం కూడా శాటన్ నుంచే వస్తుంది. శాటన్ యొక్క ఇన్స్ట్రుమెంట్గా పనిచేశాడు. సో నేనేమంటానంటే ఇలాంటి కొన్ని పాములు అలెగ్జాండర్ ప్రాంతం నుంచి డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసినాయి. వచ్చేసి ఆ ఘట సర్పం యొక్క పనులు చేస్తున్నాయి ఇక్కడ. ఎందుకు అంటున్నానంటే ఈ మాటలు యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని ఒక పక్క కాదంటూనే, యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తండ్రితో సమానుడు కాదంటూనే ఆయన్ని చాలా నీచంగా మాట్లాడడం అనేది బ్లాస్ఫెమీ,
హ్మ్.
దేవదూషణ. ఆరియస్ చేసినటువంటి బోధని సంఘం అది హెరసి అని ఖండించిన తర్వాత సంఘం చేసినటువంటి విషయం మూడు వందల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఒక సెనడ్లో ఆరియస్ చేసినటువంటి బోధని తప్పుపట్టినటువంటి బిషప్స్ అందరూ కలిసి ఆయన్ని బిషప్ ప్లేస్లోంచి తీసేశారు కిందకి.
అవును.
ఒకటి. రెండోది, నువ్వు అసలు అలెగ్జాండ్రియాలో ఉండడానికి వీల్లేదని ఆయన ఊర్లోంచి బయటికి పంపించారు ఆయన్ని.
హ్మ్.
ఈవెన్ మీరు మూడు వందల ఇరవై ఐదులో జరిగినటువంటి కౌన్సిల్కి ఆరియస్ అటెండ్ అవ్వడానికి లేదు. ఎందుకునంటే అక్కడ అటెండ్ అయిన వాళ్ళందరూ బిషప్సే. బిషప్కు ఉండేటువంటి హోదా కోల్పోయినటువంటి ఆరియస్ ఆ కౌన్సిల్కి అటెండ్ అవ్వలేకపోయాడు. సో ఇట్లా అంటే సంఘము యేసు ప్రభుని దేవదూషణ చేస్తున్నప్పుడు సంఘానికి పౌరుషం రాకపోతే ఎప్పుడు వస్తుంది సంఘంలో విశ్వాసులకి? అంటే నా ఫేవరెట్ ప్రీచర్ని ఏదన్నా అంటే అప్పుడు వస్తుందా కోపం? అసలు వీళ్ళు విశ్వాసులేనా, క్రైస్తవులేనా? నేనేమంటున్నానంటే అన్న, కౌన్సిల్ ఆఫ్ నీసియాలో జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే అసలు ఎవడు క్రైస్తవుడు అని నిర్ణయించారు అక్కడ. అక్కడ జరిగినటువంటి నిర్ధారణ ఏంటి అని అంటే, మీరు ఈ కన్ఫెషన్ ఒప్పుకోకపోతే నువ్వు అసలు క్రైస్తవుడు కాదు అని సంఘం చెప్పింది. నేను నేను చదువుతున్నాను చూడండి అన్న. నేను మీరు యాక్చువల్గా క్రీడ్ మొత్తం మనం చూపించుంటే బాగుండేది.
యాహ్! యాహ్!
క్రీడ్ చివరిలో కొన్ని మాటలు రాశారు.
నే నేనదే
క్రీడ్ చివరిలో ఏం రాశారు అన్న?
అదే ట్రై చేస్తా.
క్రీడ్ చివరిలో ఏం రాశారు చదువుతున్నాను చూడండి అన్న. But as for those who say there was a time when the son of God was not, అంటే దేవుని కుమారుడు ఉనికిలో లేనటువంటి కాలం ఉంది అని ఎవరైనా అంటే, And before being born he was not, ఆయన జన్మించడానికి పూర్వం ఆయన లేడు అని ఎవరన్నా అంటే, and that he came into existence out of nothing, ఆయన శూన్యంలోంచి ఉనికిలోకి వచ్చాడని ఎవరన్నా అంటే, or who assert that son of God is of different hypostasis or substance or is created, అంటే తండ్రితో ఏకతత్వం కలిగిన వాడు కాదు, ఆయన సృజించబడిన వాడు అని ఎవరన్నా అంటే, or is subject to alteration or change, ఆయన మార్పుకి గురయ్యేటువంటి వాడు అని ఎవరన్నా అంటే, these the Catholic Church anathematizes అని అన్నారు. అంటే సార్వత్రిక సంఘం వాళ్ళు శాపగ్రస్తులని చెప్తుంది అని అన్నారు.
హ్మ్.
అంటే సంఘం యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని తృణీకరించే వాళ్ళు, తండ్రితో సమానత్వం కాదు అని ఎవరైతే బోధిస్తారో వాళ్ళు శాపగ్రస్తులని సంఘం బోధిస్తుంది, ధృవీకరిస్తుంది అని ఆ రోజున చెప్పినటువంటి మాటలు వింటా ఉంటే, ఈ రోజు శాపగ్రస్తులు వచ్చి మనల్ని ఎడ్యుకేట్ చేస్తామని అంటున్నారు సంఘాలని.
హ్మ్.
మేము జ్ఞానులు అని చెప్పుకుంటున్నారు సిగ్గు లేకుండా.
హ్మ్. <chuckles>
ఆది ఘట సర్పం యొక్క పిల్లలు వీళ్ళందరూ కూడా,
హ్మ్.
విశ్వాస భక్తులు వీళ్ళంతా కూడా బేసికల్గా. ఎందుకనంటే క్రైస్తవుడు ఏం విశ్వసించాలి అనే దానికి ప్రమాణం ఉంది. ఇది ప్రమాణం, ఇది నమ్మితేనే మీరు విశ్వాసులు, ఇది నమ్మితేనే క్రైస్తవులని సంఘం ఆల్రెడీ నిర్దేశించినటువంటి ప్రమాణం ఇది.
యాహ్!
ఈ ప్రమాణాన్ని తృణీ తృణీకరించేటువంటి వాడు, ఈ ప్రమాణాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? లేఖనాల్లోంచి వచ్చినాయి, బిషప్స్ యొక్క మనసుల్లోంచి వచ్చినటువంటి విషయాలు కాదు ఇవి.
కాదు.
ప్రతి మాటకి క్రీడ్లో రాసినటువంటి ప్రతి మాటకి లేఖన యొక్క ఎవిడెన్స్ ఉంది, ప్రతి లేఖ ప్రతి మాటకి కూడా. సో లేఖనాల్లోంచి ప్రతి మాట తీసుకుని కూర్చారు ఒక చోట, ఒక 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 కన్ఫెషన్ కింద దాన్ని.
హ్మ్.
సో ఇది ప్రమాణము. విశ్వాసి అని అంటే నేను క్రైస్తవుడు అని ఎవరైనా చెప్తే ఇది తప్పనిసరిగా నమ్మి తీరాలి అని చెప్పారు. ఇది నమ్మని వాడు క్రైస్తవుడే కాదని చెప్తూ ఉంటే, మేము క్రైస్తవ్యానికి ప్రతినిధులు అని మైకుల ముందుకు వచ్చి ఊదరగొడుతున్నటువంటి విశ్వాస భ్రష్టులు వీళ్ళంతా కూడా.
<chuckles>
యేసుప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క మహిమని తగ్గించేటువంటి వాళ్ళందరూ కూడా విశ్వాస భ్రష్టులు యాక్చువల్గా.
యాహ్! ఇది ఇది చాలా సీరియస్‌గా తీసుకోవాల్సినటువంటి విషయము. అందుకే I I understand మీరు మీరు ఆ భావోద్రేకం అనేది అర్థం చేసుకుంటా ఉన్నాం. ఆహ్, ఇది స్ ఈరోజు క్రైస్తవ సంఘంలో, తెలుగు క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి అత్యంత ఆహ్, భయానకమైనటువంటి పరిస్థితి. ఆహ్, ఏంటంటే మాటలు వాటి అర్థాలు అర్థం చేసుకోకుండా, ఇంకోవైపు మాటల యొక్క న్యాచురల్ మీనింగ్స్ని కూడా అర్థం చేసుకోకుండా, ఇప్పుడు డెజర్ట్ రోజ్ గారు రాస్తున్నారు ఏంటంటే, పుట్టినవాడు నిత్యుడు ఎలా అవుతాడు? ఈ రెండు మాటల్ని ఒకే బ్రెత్లో ఎంత ఈజీగా వాడేస్తున్నారు. అసలు వాటి యొక్క వ్యత్యాసం తెలుగులో అయినా కనీసం ఆ మీనింగ్స్కి ఆ మాటలకు అర్థాలు తెలుసా అనేది మనము ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ విషయాలు తప్పకుండా ఆర్టీఎఫ్లో మనము ఆ వీడియోస్ చూపిస్తూ డిస్కస్ చేయాల్సిన అవసరత ఉంది. మనము ఏదో ఇంకా వాళ్ళు చేసేటువంటి పద్ధతులలో అరుపులు కేకలు కాదు, కానీ చాలా సిస్టమేటిక్గా స్టడీ చేస్తూ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది.